మార్నింగ్ అప్లై, ఈవినింగ్ రిప్లై. ఇది జగన్ గారి పరిపాలనా శైలి 2019 నుంచి 24 వరకు. ఇది ప్రజల పాలనకు ఇచ్చిన నూతన నిర్వచనం. ప్రజల పాలన అంటే ఇదే, ఇంకేదీ కాదు. ప్రజల పాలన అంటే ఇదే. గాంధీ కలల గ్రామ స్వరాజ్యం అంటే ఇదే. 2019లో ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మారు. వారు తిరిగి అందించారు. అవినీతి లేని పాలన, అడిగిన దానికి సమాధానం, సమస్యకు పరిష్కారం, ఎవరికైనా ఎలాంటి వివక్ష లేకుండా సేవ. ఊరిలోనే అధికారాలు, ఇంటికే పరిష్కారాలు. గ్రామ సచివాలయం ద్వారా ఇంటికే పెన్షన్లు, రేషన్ కార్డు మంజూరు 24 గంటల్లో, పథకం అప్లై వెంటనే వెరిఫికేషన్, ఆరోగ్యశ్రీ అప్లై, ఆసుపత్రిలో ఉచిత చికిత్స, ఫిర్యాదు పెడితే గ్రామ వాలంటీర్ స్పందన, విద్యార్థుల ఫీ రియంబర్స్మెంట్ నేరుగా కాలేజీకే. ఈ విధానాన్ని ప్రపంచమే చూసింది. ఇది ఊరిలో ఓ ప్రభుత్వం అనిపించేలా చేసింది. ప్రశ్నలకు ప్రశ్న వేద్దాం. 2019 నుంచి 24 వరకు జగన్ గారి పరిపాలనలో అడిగిన దానికి సమాధానం, లంచం లేకుండా సేవ, ఓటు వేయకపోయినా అందరికీ సమాన హక్కు. 2024 తర్వాత అభ్యర్థనలు, ఫిర్యాదుల పరిష్కారం, గ్రామ సచివాలయం నో రెస్పాన్స్. ఓటు వేసినా వేయకపోయినా అందరికీ సంక్షేమం అందించింది జగన్మోహన్ రెడ్డి గారు. జగన్ గారి పాలన ఓ మహానాయకుడి ముద్ర. అన్యాయానికి తలొంచని పాలన, అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి సేవలందించిన నేత, జనహితం కోసం విధేయంగా పనిచేసిన నాయకుడు. మార్నింగ్ అప్లై, ఈవినింగ్ రిప్లై. అర్హులైన ప్రతి ఒక్కరికి జగన్ గారి పాలనలో అప్లికేషన్ పెట్టిన రోజే స్పందన. లంచం లేదు, ఆలస్యం లేదు. ఇది పాలన, ఇది జగన్ మార్క్. జగనన్న, that is Jaganmohan Reddy గారు, the king of Andhra. ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన నాయకుడు. ఇది రాసిన వారు రాజశేఖర్ రెడ్డి అంబకపల్లి, YSRCP party social media wing state general secretary.